పుస్తకంలో ఉన్నది ముక్కున పెట్టి దాన్ని చీదేయటం చదువు కాదు. విద్య అంటే చదువు ప్లస్ సంస్కారం is equal to విద్య. చదువుతో పాటు సంస్కారాన్ని, నడవడికని మనం నేర్చుకోవాలి. ఓ స్వామీజీ నడుచుకుంటూ నడుచుకుంటూ భిక్షాటం చేసుకుంటూ అలా అలా వెళ్ళి ఒక పల్లెటూరుకి వెళ్ళాడు. సాయంత్రం ఐదున్నర అయింది. ఇక చాలే, ఈ రాత్రికి ఇక్కడ పడుకుందాం, రేపు పొద్దున్న లేచి మళ్ళీ బయలుదేరదామని చెట్టు కింద అట్లా కూర్చున్నాడు. కూర్చోగానే ఒక యువకుడు, ఇరవై ఏళ్ల కుర్రాడు వచ్చాడు. స్వామి వచ్చేసారా, మీరు వస్తారని నాకు తెలుసు అన్నాడు. ఇతను ఆశ్చర్యపోయాడు. నేను వస్తానని నాకే తెలియదురా, కాళ్ళు ఎక్కడ పోతే అక్కడ తీసుకొస్తాను, నీకెలా తెలుసురా నేను వస్తాను అని. స్వామి రాత్రి శివుడు కల్లో కనిపించాడు, కనిపించి చెప్పాడు, రేపు సాయంత్రం ఐదింటికి ఇక్కడ పెద్ద మనిషి వస్తాడు, ఆయన దగ్గర అత్యంత విలువైంది ఒకటి ఉంది, అది తీసుకోరా అన్నాడు. ఇచ్చేయండి స్వామి, ఆ విలువైంది నేను తీసుకుపోతా అన్నాడు. ఈ సన్యాసి నవ్వి, నాయన అడుక్కునేవాణ్ణి, నా దగ్గరే ఉంటుందిరా విలువైన వస్తువు అని అన్నాడు. దానికి కుర్రాడు అన్నాడు, శివుడు అబద్ధం చెప్పడు కదా స్వామి, ఇచ్చేయండి, మీ దగ్గర ఏదో విలువైంది ఉంది, అది తీసుకునే పోతా ఇక్కడి నుంచి అన్నాడు. ఈయన అంతకంటే ఎక్కువగా నవ్వుతూ ఈ బట్ట సంచి తీసి, నాన్న నాకున్న ఆస్తి ఇదొక్కటే, వెతుక్కోపో అన్నాడు. ఈ కుర్రాడు లోపల చేయబెట్టి వెతికితే ఆశ్చర్యంగా ఇంత పెద్ద వజ్రం కనిపించింది. కోట్ల రూపాయలు విలువ చేస్తే వజ్రం కనిపించింది. స్వామి ఇందులో వజ్రం ఉంది అన్నాడు నవ్వుతూ. ఆ స్వామి అంతకంటే నవ్వుతూ, అరే శివుడే పెట్టుంటాడు రా, ఇది ఉందని నాకు తెలియదు, తీసుకుపో అన్నాడు. వీడు చాలా ఆనందంగా తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ స్వామీజీ రాత్రికి అక్కడ పడుకుని మొన్నాడు మళ్ళీ బయలుదేరి ఇంకో చోటకి వెళ్ళ వెళ్ళటానికి రెడీ అవుతుంటే ఈ కుర్రాడు మళ్ళీ వచ్చాడు. స్వామి ఆగండి అన్నాడు. మళ్ళీ ఏమైందిరా అన్నాడు. ఈ వజ్రం నాకొద్దు స్వామి, ఇది తీసుకోండి, దీనికంటే విలువైంది మీ దగ్గర ఉంది, అది నాకు కావాలి స్వామి అన్నాడు. దీనికంటే విలువైంది నా దగ్గర ఏముందిరా? రాత్రంతా నిద్రపోలేదు స్వామి, ఇంత ఖరీదైన వజ్రం నవ్వుతూ ఇచ్చేసారే, మీ వ్యక్తిత్వం దీనికంటే గొప్ప స్వామి, అది ఎలా తెచ్చారో చెప్పండి స్వామి, ఇట్లాంటి వజ్రాలు ఎన్నైనా నేను తీసుకొస్తాను అన్నాడు. What is వ్యక్తిత్వం? వ్యక్తిత్వం అంటే క్యారెక్టర్, క్యారెక్టర్ అంటే పర్సోనా. ప్రదీప్ అవుట్ సైడ్ ఏ షర్ట్ వేసుకున్నాడు, ఏ ప్యాంట్ వేసుకున్నాడు, ఏ షూ వేసుకున్నాడు, ఏ కారులో వచ్చాడు, ఎన్ని అవార్డులు వచ్చాయి, ఏం చదువుకున్నాడు, ఇదంతా కేవలం బయట ప్రపంచం కొలిచేది. మన లోపలున్న వ్యక్తిత్వం ప్రదీప్ ఇన్సైడ్ ఎంత అందంగా ఉన్నదే మన జీవితానికి పరాకాష్ట, అదే మన జీవితానికి పారదర్శకం. ఏంటి క్యారెక్టర్? పర్సోనా. పర్సోనా అనే పదం నుంచి వచ్చింది. ముసుగు తీసిన లోపల బయట ఒకేలాగా ఉండాలి. Inside is equal to outside, L H S is equal to R H S. ఎప్పుడు మనం ఒకే రకంగా ఉండాలి. ఇలా ఉండాలి అంటే మనం ఇందాక సరస్వతి గారు చెప్పినట్టు బయటికి ఎంత పెద్ద వ్యవస్థ బిల్డింగ్ కట్టినా లోపలంత గట్టి పునాదులు నిలవలై ఉండాలి. మనలో కూడా మంచితనం ఉండాలి, మానవత్వం ఉండాలి. పక్క వ్యక్తి యొక్క కంపాషన్, పక్క వ్యక్తి బాధని అర్థం చేసుకున్నారు కాబట్టి నిమ్మగడ్డ లక్ష్మీప్రసాద్ గారు మీ అందరికీ ఫీజులు తీసుకోకుండా చదివిస్తున్నారు.
పక్క వ్యక్తి బాధను అర్థం చేసుకోవాలి. ఓ కుర్రాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాడు.